నారా లోకేష్ కి బెయిల్ ఇప్పించిన జూనియర్ ఎన్టీఆర్ గారు. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలా నారా లోకేష్ కి బెయిల్ ఇప్పించేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ ఈయన మాత్రం ఒక విధ్వంసం అని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే రాజకీయ పరంగా ఎన్ని విషయాలు జరుగుతున్నా, ఎన్ని గొడవలైనా కానీ ఆయన మాత్రం కాసంతైనా అసలు కదలనే కదలరు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి ఆయన ఎంతగానో ఇబ్బందులు పడుతూ రిమాండ్ ఖైదీగా ఉన్న నేపథ్యంలో కూడా తన మామయ్య అయిన చంద్రబాబు నాయుడు గురించి కానీ అలాగే టీడీపీ పార్టీ యొక్క పరిపాలన గురించి కనీసం మాటైనా ఎత్తకుండా మౌనంగా ఉండిపోయారు జూనియర్ ఎన్టీఆర్. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఇక తదుపరి రాజకీయాలకి చాలా దూరంగా ఉండడం మాత్రమే కాకుండా ఎవరికి సహాయం చేయరు అంటూ అందరూ ఫిక్స్ అయ్యారట. కానీ ఇప్పుడు మాత్రం అందరి ఊహల్ని తిప్పికొట్టేలాగా తన బావ అయిన నారా లోకేష్కి ఆపద వచ్చిందని తెలుసుకొని యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ బరిలోకి వచ్చారట. ఇక అదేంటంటే నారా లోకేష్ గారు ప్రస్తుతానికి అమరావతి రింగ్ రోడ్ కేసులో మాత్రం అరెస్ట్ అయ్యారట. ఇక దీంతో ఇదంతా కూడా గమనించిన జూనియర్ ఎన్టీఆర్ నా బావ తప్పు చేయలేదు, కావాలని ప్రతిపక్ష నాయకులు ఇలా దారి మళ్లించడానికి మాత్రమే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నా మామయ్య చంద్రబాబు నాయుడు గారు ఏపీ స్కిల్స్ డెవలప్ స్కామ్లో అరెస్ట్ అయిన నేపథ్యంలో ఆయనపై కూడా ఇలా ఎన్నో రకాలుగా వాదనలు వినిపించినప్పటికీ తను చాలా స్ట్రాంగ్గా ఉండి ఎట్టకేలకి మధ్యంతర బెయిల్ మీద బయటికి రావడం సంతోషకరంగా అనిపించింది. కానీ అది మరిచేలోపే ఇప్పుడు మళ్ళీ నా బావ నారా లోకేష్ని ఇలా జైల్లో వేయడం అసలు కరెక్ట్ కాదు అంటూ కొంతమంది కీలకమైన లాయర్లతో మాట్లాడి మరి ఇప్పుడు మాత్రం నారా లోకేష్కి బెయిల్ ఇప్పించేలాగా చేశారట జూనియర్ ఎన్టీఆర్. తను తప్పు చేయలేదు కాబట్టి తను ఇంకా ఇక్కడే ఉన్నాడు, తప్పు చేసుంటే ప్రజల మధ్యలో ఆయన నలిగిపోయేవాడు కదా అంటూ ప్రజలందరికీ కనువిప్పి కూడా చేశారట. ఇక దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికైతే నారా లోకేష్కి బెయిల్ ఇప్పించి జూనియర్ ఎన్టీఆర్ తన మంచి మనస్తత్వాన్ని చాటి చెప్పుకున్నారట.